ఆత్మీయులారా, పవిత్రమైన ఈ ఆదివారం నాడు పావనమైన గురుస్మరణతో జరుపుకునే సాయి భక్త పరమహంసగా పేర్కొనదగిన భరద్వాజ master గారి సంస్మరణాత్మకమైన సత్సంగానికి శుభస్వాగతం. మనం ఎంతో ధన్యాత్ములం, ఎందుకంటే భారతదేశంలో పుట్టాం. అంతేకాదు, ఎంతో కొంత భారతీయ ఋషి సంస్కారం మీద గౌరవం ఏర్పడింది. అన్నిటికంటే ఘనతరమైన వరం ఏంటంటే ఈ జన్మలో పరమ పూజ్యులైన భరద్వాజ master గారు లాంటి వారు పరిచయమై వారితో సన్నిహితంగా కొన్ని దశాబ్దాల పాటు ఉండగలగడు. అందుకని మనం ఎప్పుడూ మన జీవితం అంతా వారికి కృతజ్ఞతాపూర్వక రీతిలో మనం ఎప్పుడూ మలుచుకోవాల్సి ఉంటుంది. ఒక యువకుడు, ఒక నవయువకుడు ఒక ఆయన ఇటీవల ఒక ప్రశ్నించాడు. ఆ ప్రశ్న యొక్క సారాంశం ఏంటంటే, భరద్వాజ master గారితో మీరు ఒక సుమారు 20 సంవత్సరాలు అట్లా ఉన్నట్టున్నారు కదా, మేము ఇప్పుడు చిన్నవాళ్ళం, ఇప్పుడిప్పుడే మేము యవ్వనంలోకి ప్రాదుర్భవిస్తున్న వాళ్ళం.
మాకు master సందేశం ఏమిటో క్లుప్తంగా చెప్పగలరా అని అడిగారు. అవునవును, ఇది కూడా మంచి ప్రశ్నే అని ఆలోచిస్తే మొట్టమొదటిది, మనిషికి పశువుకి ప్రపంచంలో ఇతర జీవులకు ఏమిటి తేడా అని ప్రశ్న వేస్తే శంకరాచార్యుల వారు జవాబు చెప్పారు. జ్ఞానం, వివేచన, విచక్షణ, బుద్ధి బలం. జ్ఞానం నరాణాం అధికో విశేష. అయ్యా, ఒకవేళ ఎవరికైనా జ్ఞానం లేదంటేనో జ్ఞానేన హీన పశుభి సమాన. అందుకని నీవు మనిషివైనట్టయితే నీకు జ్ఞానము, ఆ జ్ఞానాన్ని, ఆ బుద్ధి బలాన్ని, ఆ విచక్షణాధికారాన్ని ఉపయోగించుకుంటే నువ్వు మనిషివి, లేకపోతే ద్విపాద పశువువి అవుతావు. కనుక ఓ మానవుడా జాగ్రత్త పడమన్నది ఋషివాక్యం. అందుకని మనిషి అయిన వాడు ఈ ప్రపంచంలో ఉండే ఇతర జీవరాశుల వలె కాకుండా ఏం కావాలా? భరద్వాజ master గారు, ఆయనకు పూర్వీకులైన ఋషులు, ముఖ్యంగా వివేకానందాది మహానుభావులు ఏమని చెప్పారంటే సత్యాన్వేషణ సహజం కావాల. ఈ దేశపు యువతీ యువకులందరికీ, యువతరానికి, నవ యువతరానికి పూర్వ ఋషుల సందేశం ఏంటంటే, నీవు అగ్ని సమానమైన దేనినైనా తనలో కలుపుకోగలిగినంతటి శక్తి కలిగిన అగ్ని వంటి జ్ఞానదృష్టితో సత్యాన్వేషకులు కావలే. జ్ఞానాన్ని అగ్నితో అందుకే పోలుస్తారు. అంటే నిక్కచ్చిగా, స్వచ్ఛంగా. అంటే అర్థమైంది, నీవు జీవించే జీవితం అంతా నీ జ్ఞాన పరిధిలో, నీ అనుభవ పరిధిలో నువ్వేం చేస్తావో తెలిసి చేయాలా, తెలుసుకుంది చెయ్యాలా, తెలుసుకున్నదే చెయ్యాలా, తెలుసుకుంటూ చెయ్యాలా, చేసింది తెలుసుకోవాలా. వీటిలో ఎక్కడ తేడా రాకూడదు. తెలియంది తెలియకుండా ఉన్నదేదో చేశావు అంటే అది మూఢనమ్మకం. అందుకని ఏం చెప్పారు, ఏ విధంగా అయినా మహాత్ములను అనుసరించు, నువ్వేవైనా చెయ్యి, తెలుసుకొని చెయ్యి. అందుకే ఒకే ఒక శ్లోకానికి సాయిబాబా వారు వ్యాఖ్యానం చెప్పినట్టుగా అనిపిస్తుంది. అందులో కూడా అదే చెప్తుంది, తద్విద్ధి, తత్ దాన్ని విద్ధి తెలుసుకో. ఏమిటది అంటే మా దైవం ఉన్నాడు, మహాత్ములు ఉన్నారు, పరిప్రశ్నేన సేవయా, ప్రణిపాతంతో, పరిప్రశ్నతో, సేవతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అనుగ్రహాన్ని పొంది పరిప్రశ్న చెయ్యి. అది సత్యాన్వేషకుడి లక్షణం. అంటే సత్యాన్వేషణను భగవద్గీతతో సహా సర్వము అందరూ సమర్థించారు. master గారు ఎలా ఉండేవారంటే ఏ విషయంలో అయినా నిజాన్ని నిగ్గు తేల్చి జీవించడం ఆయన విధానం.
మనకు బాగా గుర్తుంది, ఒకసారి ఒక కుర్రవాడు వచ్చి నేను కూడా మీలాగే సాయిబాబాను ఇష్టపడాలనుకుంటున్నాను అని ఏదో చెప్పాడు. చెప్పగానే కొంచెం ఆగబోయ్ అన్నారు ఆయన. అంటే అతను అట్లా చూచాడు. అప్పుడు master అన్నారు, సాయిబాబా అనే ప్రశ్న ఎప్పుడు వస్తుందంటే, మొట్టమొదట నీ జీవితానికి కావలసినదేదో లభించేది ఇచ్చేది దైవం అని నువ్వు నమ్మాల. ఆ దైవం యొక్క ఉనికిని నమ్మాల. అది తెలిసిన మహాత్ములు ఉన్నారని, వారు ప్రబోధం చేసిన విషయం ఉన్నదని, అందుకని ఋషులను మహాత్ములను వాళ్ళ జ్ఞానాన్ని నమ్మాలి. అది నీకు అనుసరణీయమని నమ్మాలి. అటువంటి జ్ఞానం చెప్పిన మహాత్ములలో షిరిడీ సాయిబాబా అగ్రగణ్యులని నమ్మినప్పుడు ఈ ప్రశ్నకు అవకాశం ఉంటుంది. లేకపోతే నువ్వు ముందు పోయి అన్వేషణ ప్రారంభించాలి. నేను మానవుణ్ణి కదా, నా జీవితానికి ఏం కావాలి అని సత్యాన్వేషణను ఆయన ప్రతివారికి శ్వాసవలే అవసరమైన అంశంగా ఆయన భావించారు. ఆయన అలా జీవించారు, ఆయన అదే బోధించారు. అందులో భాగమే ఆయన రాసినటువంటి ప్రతి గ్రంథము అందులో భాగమే. ప్రధానంగా ఏది నిజము, విజ్ఞాన వీచికలు, దానికి మధ్యలో ఉండే మతం ఎందుకనే పుస్తకాలు ఆయన సత్యాన్వేషణకు గుర్తు. ఇకపోతే సత్యతత్వాన్వేషణ వచ్చింది ఆయనలో, దానికి గుర్తుగా ప్రబోధామృతం, ఇతర గ్రంథాలు చెప్పుకోవచ్చు. అంటే మొత్తం మీద అక్కడ సత్యాన్వేషణే ఉంది. సత్యాన్వేషణ తరువాత master గారు అనుసరించి ప్రతివారు ఈ సమాజంలో పొందవలసినది ఏమిటి, ఏ విధంగా జీవితాన్ని మలుచుకోవాలి, ఈ భారతీయ ఆధునిక సమాజానికి యజ్ఞ సమానమైన, విప్లవ సమానమైన, ఉద్యమ సమానమైనది ఏం కావాలంటే సత్సంగం అని చెప్పారు. సత్సంగం అంటే ఏమిటి? ఏ మనిషి తనతో తాను, తాను కలిసే మనుషులతో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నిర్ధారించుకుని తన సత్యాన్వేషణలో నిగ్గుతేలిన విషయాల వైపు పురోగమించటానికి అనువుగా తీర్చిదిద్దుకోవటం సత్సాంగత్యం. వారానికో రోజునో వీలున్నప్పుడు చేసేటువంటి సమిష్టి పూజాది కార్యక్రమాలు కూడా సత్సంగమే. భాగవత కాలం నుంచి, ప్రాచీన ఋషుల కాలం నుంచి ఈ దేశంలో ఉన్న సత్సంగాన్ని సంస్కరించి ఆధునిక కాలంలో అందించిన మహాపురుషుడు భరద్వాజ్ master గారు. అంటే అర్థమైంది, మొదటిది సత్యాన్వేషణ కావాలి, లేకపోతే మూఢనమ్మకాల పొట్టు అయిపోతాం. రెండవది దానిని అనుసరణీయమైన రీతిలో మార్చుకోవడానికి సత్సంగం కావాలి. సత్సంగం కాలక్షేపం కారాదు, దానికి చాలా జాగ్రత్తలు మెలకువలు చెప్పేవారు ఆయన. తర్వాత ఈ సత్సంగము, ఆ సత్యాన్వేషణ, దాని యొక్క పర్యవసానం ఏమిటి అంటే మన జీవితంలో మనం పొందవలసింది పొందుతూ సాటి జీవులకు ఉపకరించేలాగా జీవించటం.
మన జీవితం ద్వారా మనకు ఇతరులకు శ్రేయోదాయకమైనట్టు జీవించగలగడం అనేది మూడవ అంశం. ప్రయోజనకరమైన, ఉత్తమమైన, సేవారూపమైన, సహకార రూపమైన శాంతి ఆనందాలతో కూడిన జీవితమే. ప్రతి మనిషి జీవితము ఒక ఉత్తముడు ఉన్నాడు అనుకో, అతడు జీవిస్తాడు, తన సాటి వాళ్ళను జీవింపజేసుకుంటాడు. అప్పుడు జీవితం దాని యొక్క లక్ష్యం నెరవేరినట్టు. అందుకేం చేయాలి? నిరంతరం మహాత్ముల చరిత్ర పనిచేయటం, దైవాన్వేషణ చేయటం, నామం ఉచ్చరించటం, మంచి గ్రంథాలు చదవటం, ఇలా జీవితంలో ఉత్తమోత్తమమైనటువంటి విలువలకై కృషి చేసి అటువంటి జీవితాన్ని నువ్వు సాధించుకొని దాన్ని సాటివారికి అందించగలిగితే అది ఉత్తమోత్తమమైన జీవితం. అలా జీవించమని ఆయన చెప్పారు. అయితే మాకిప్పుడు ఆ మూడవది బాగా లభించాలంటే సత్యాన్వేషణ, తర్వాత రెండవదైన సత్సంగము, ఆ మూడవదైన ఉత్తమ జీవితాన్ని సాధించే మధ్యలో సాధు సేవ మరవద్దు అని చెప్పారు. అందుకని master గారు ఎందరో మహాత్ములను పరిచయం చేశారు. ఈ కాలంలో కూడా ఎందరో మహాత్ములు ఉంటారు, వాళ్ళని దర్శించండి, వాళ్ళ సాన్నిధ్యంలో తపోశక్తిని పొంది నీవింకా వీలైనంత వరకు ఉత్తమమైన మనోవికాసం వైపు ప్రయత్నించమని కూడా సాధు సేవను కూడా ఒక విధిగా ఆయన మనకు అందించారు. కనుక సత్యాన్వేషణ, సత్సంగము, సాధు సేవ వీటన్నిటి పర్యవసానంగా ఉత్తమమైన జీవితాన్ని చక్కదిద్దుకొని నీవు జీవించు, సాటి వాళ్లను జీవించటానికి సహకరించు, సేవించు. అదే ఉత్తమ పరమార్థం అన్నది master గారు సంక్షిప్తంగా చెప్పిన జీవన అంశం. ఆయన జీవన ప్రబోధంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎప్పుడూ సరదాగా అనేవారు, ఒక మనిషిని సక్రమంగా అతన్ని మనం పెంచి సాకినట్టు ఎట్లా గుర్తు అంటే, అట్లా తీసుకెళ్ళి ఒక అడవిలోనో కొండ శిఖరంలోనో ఎడారిలోనో ఎక్కడైనా వదిలేస్తే అతడు తాను బతికి నలుగురిని బతికించుకోగలిగితేనే మన పెంపకం సార్థకమైనట్టు, మన ప్రబోధం సార్థకమైనట్టు, మన జీవితం సార్థకమైనట్టు. ప్రాథమికంగా నీవే విలువలు ఏర్పాటు చేస్తున్నావో వాటితో జీవించగలగాలి. కనుక నువ్వు జీవించు, ఇతరుల జీవితానికి సహకరించు, అదే ఉత్తమ జీవనం అన్నది మాస్టరి ప్రబోధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఎంతో చెప్పుకోవచ్చు. ఆదిశేషుడైనా ఆ మహాపురుషుడి యొక్క దివ్య కళ్యాణ గుణాలను